Kanchipuram వకుడా silk, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకు కొత్త సంవత్సరం ప్రారంభం కాబోతోంది. ప్రతి ఒక్కరి మనసులో కూడా ఒక ఆలోచన ఉంటుంది, ఈ పోయిన సంవత్సరం అంతా కూడా చాలా ఇబ్బందులు పడ్డాను, మానసికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, లేదంటే ఫైనాన్షియల్గా కానీ, ఇంకా ఈ సంవత్సరం అన్నా నా రాత మారుతుందేమో అనే ఆశ ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అట్లా మనం కనుక తీసుకుంటే ఉద్యోగ సమస్య చాలా పెద్ద సమస్యగా మారిపోయింది. అలా ఉద్యోగం గురించి ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే మామూలుగా మనకు చెప్తుంటారు కదా, ఈ ఉప్పు దీపం అని ఇలాంటివి కొన్ని రకాల రెమెడీస్, అలాంటిది ఏదైనా చేసుకుంటే ఈ కొత్త సంవత్సరంలో వాళ్ళ దశ తిరిగి ఉద్యోగంలో మంచి అంటే ఒక బెటర్ పొజిషన్కి వెళ్ళటం కానీ, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వచ్చే అవకాశం కానీ ఉండే అవకాశం ఉందంటారా?
తప్పకుండా కలుగుతుందమ్మా. ఎందుకంటే గ్రహ సంచారము, గ్రహలోపం ఉన్నప్పటికీ కూడా దైవ బలం వల్ల కొన్ని అవకాశాలు చేజిక్కించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి మనిషి జీవితం ఎప్పుడైనా మీరు గమనించండి, 100కి 90 తప్పులు మనం చేసి ఆ తప్పులన్నీ కూడా భగవంతుడి మీద నెట్టేస్తాం. మీరు ఎప్పుడైనా గమనించినట్టయితే, అయ్యో నా భగవంతుడు ఇట్లా రాశాడు రాత, భగవంతుడు ఇట్లా చేస్తే నా జీవితం ఇట్లా అయిపోయింది అని చెప్పి చాలా మట్టుకు దైవ దూషణ చాలా మట్టుకు చేస్తూ ఉంటారు.
అవును,
ఎందుకంటే భగవంతుడు చేసే ఏమీ చెయ్యడు, నీ జీవితాన్ని నీ చేతిలో పెట్టేస్తాడు.
అంతే.
దాన్ని ఏ రకంగా మలుచుకోవాలి, ఏ రకంగా సరిదిద్దుకోవాలి అనేటటువంటిది మన చేతిలో పని. కాబట్టి మనకేదైనా మంచి మనకేదైనా మంచి జరిగింది, పాజిటివ్గా జరిగిందంటే అబ్బా మనం చేయడం వల్ల ఇదంతా జరిగిందని మన మీద వేసుకుంటాము.
అవును.
అదే చిన్న చెడు ఏదైనా జరిగింది, చిన్న నెగిటివ్ లాంటిది ఏదైనా అనిపించింది అనుకో, అబ్బా భగవంతుడు నా జాతకం ఇట్లా కర్మ రాశాడు నాయన అని చెప్పేసి అంటాము. అంటే ఎప్పుడైనా కూడా భగవంతుడు మాకు అన్ని మార్గాలు ఇచ్చాడు. ఎందుకంటే సృష్టిలో ఆలోచించే జ్ఞానము, అలాగే ఈ సృష్టిలో జ్ఞానం ఉన్నటువంటి జీవి కేవలం మనిషి మాత్రమే. కాబట్టి ఇక్కడ ఉద్యోగం అనేటటువంటి మనిషి జీవితంలో ఒక భాగం, అంటే పోషణాకారకంగా చేసేటటువంటి ఉద్యోగం.
అవును.
అలాంటి ఉద్యోగ అవకాశాలు కావాలి అంటే తాంత్రిక విధానంలో ఎన్నో రకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి. దానికి 100 రకాల మార్గాలు ఉన్నాయి. మంత్రదీక్ష చేసుకోవచ్చు, యంత్రారాధన చేసుకోవచ్చు, తంత్ర సాధన చేసుకోవచ్చు, ఉప్పు దీపం వెలిగించవచ్చు, రావి ఆకుతో చేయవలసిన పరిహారాలు ఉన్నాయి. అలాగే చెట్టు కింద కూర్చొని మంత్ర సాధన చేసుకోవడం వల్ల కూడా ఉద్యోగ ప్రాప్తి కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రదక్షిణ ద్వారా కలుగుతుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, 1.25 లక్ష మార్గాలు ఉన్నాయి తాంత్రిక విధానం. కానీ మార్గాలు ఉన్నాయి, కానీ ఆచరించేటటువంటి విధానాలు చాలామంది చాలా సులువుగా కావాలి అనేటటువంటి విధానంలో పడిపోయి ఆచరణ చేయకుండానే ఉంటున్నారు.
అవును. ఖర్చు ఉండకూడదు, చాలా తొందరగా కష్టం లేకుండా
ఖర్చు ఉండకూడదు, ఫలితం కావాలి.
ఇన్స్టెంట్లో ఫలితాలు కావాలి. వాళ్ళు ఎట్లా కష్టపడకూడదు, ఏమీ చేయకూడదు, నేను ఈ మంత్ ఇక్కడ కూర్చుంటే హ్యాపీగా నేను జపమాల పట్టుకుని మంత్రం చేస్తాను, నేను కష్టపడకూడదు అని చెప్తే ప్రపంచంలో ఏది కష్టపడకుండా ఏది రాదు, సులువుగా ఏది రాదు. దేనికైనా కష్టం ఉంటుంది.
అవును.
మనం చేసే క్రియలో కానీ ఆచరించే విధానంలో కానీ దేంట్లో అయినా కష్టం ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు మేము జ్యోతిష్యం చెప్తా ఉన్నాం, ఇంతమంది ఎందుకు వస్తారు, ఇంతమందిలో రావడానికి రీజన్ ఏంటంటే మాకు కూడా కష్టం ఉంటుంది, కష్టం ఉండదు అని కాదు. బ్రహ్మముహూర్తంలో లేవాలి, పూజాది క్రతువులు ఆచరణ చేసుకోవాలి, సంధ్యావందనం చేసుకోవాలి. ఎవరైనా వస్తున్నారు అంటే వాళ్ళ మొహం చూసైనా సరే లేదా వాళ్ళ బాధ వినైనా సరే వాళ్ళకి ఏదైనా పరిష్కారం చెప్పాలి. మనం చెప్పిన పరిష్కారం మన నోటి నుంచి వచ్చే మాట వాళ్ళకు సత్యం అవ్వాలి, వాళ్ళ కష్టాలు తీరిపోవాలని ఇలా ఎన్నో రకాల నానావిధ ప్రయత్నాలు మేము కూడా చేస్తాం. మాకు కష్టపడకుండా ఏది రాదు, సులువుగా ఏది దొరకదు కూడా. ఏదో వాళ్ళు చాలామంది ఏమంటారు, జ్యోతిష్యం చేస్తున్నారు, చాలా సంపాదిస్తున్నారు అంటే సంపాదన కూడా ఊరికే రాదు కదా. ఉదయకాలం లేవడము, సంధ్యావందనం చేసుకోవడము, నీ కష్టాలన్నీ వినడము. దరిద్రం ఏంటంటే ఎదుటి వారి కష్టాలు వినడం చాలా దరిద్రం. మన ఏ దరిద్రం అంటే మనకంటే నీచమైనటువంటి స్థితిలో ఉంటారు. అప్పుడు ఏమనిపిస్తుంది, అబ్బా వీడికంటే మనం బెటర్ పొజిషన్లోనే ఉన్నాము, ఆ భగవంతుడు మనకు మంచి అవకాశం ఇచ్చాడని అనుకుంటాము.
మనమే బెటర్.
అట్లా మనసు సర్ది చెప్పుకుంటాం. అలా ప్రపంచంలో ఒక కష్టానికి మించినటువంటి కష్టం ఇంకా చాలామందికి ఉంటూ ఉంటుంది. మనం ఆ కష్టము ఎదుటి వాళ్ళదైతే మనం సలహాలు సూచనలు ఈజీగా చెప్తాము, కానీ అదే కష్టం మనం అనుభవించినప్పుడు చాలా బాధ వేస్తుంది. అందులో మీరు అన్నట్టుగా ఉద్యోగం కూడా ఒక రకమైనటువంటి బాధే.
అవును.
ఎందుకంటే చదువుకునేటటువంటి చదువులు పెద్ద పెద్ద చదువులు ఉంటూ ఉంటాయి, పెద్ద పెద్ద జాబులు చేద్దామని కలలు కంటూ ఉంటారు. కానీ సరైనటువంటి సమయానికి ఉద్యోగం రాకపోవడంతో నిరాశ, నిస్పృహలకు, తాగుడికి బానిసైపోతూ ఉంటారు.
అవును.
జీవితంలో ఇక నా జీవితం అయిపోయింది, ఇన్ని సంవత్సరాలు చదువుకున్నాను, గ్రాడ్యుయేషన్ చేశాను, చక్కగా గోల్డ్ మెడల్ సాధించాను, అయినా నాకు ఉద్యోగం రావట్లేదు. ఇలా నానా రకాలైనటువంటి ఇబ్బందులు ఉద్యోగం గురించి పడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
కొంతమంది ఇక కుటుంబం గడవాలి, ఇక నాకు జీవితం గడవాలంటే చదువుకున్న చదువు ఒకటి ఉంటుంది, చేసే వృత్తి ఒకటి ఉంటుంది, లేదా ఉద్యోగం ఇంకొకటి ఉంటుంది.
అవును.
అంటే చదువుకి వృత్తికి ఉద్యోగానికి అసలు సంబంధమే ఉండదు.
వాస్తవం. వాస్తవం.
ఏదో డబ్బు కోసమో, కుటుంబం గడవడం కోసమో, మనసు చంపుకొనో ఇలా ఉద్యోగం చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
తప్పక.
ఇక తప్పదు కదా, జీవితం నడవాలి. ఇక నేను అనుకున్నదే రావాలి, నాకు అనుకున్నదే సాధించాలి అంటే కొంతమంది సాధిస్తారు, కొంతమంది సాధించలేరు.
అవును. అంటే ఉద్యోగం లేదని ఏది ఆగదు, తప్పదు, మనం చెయ్యక.
ఏది ఆగదు, తప్పదు కూడా. ఉద్యోగం లేదు అని చెప్పేసి అంటే మన కడుపులో ఆకలి ఆగదు, కుటుంబ పోషణ ఆగదు, కుటుంబ భారం ఆగదు, కుటుంబం గడవాలంటే డబ్బు కావాలి. ఇక డబ్బు కోసం మనసు చంపుకొనైనా మనం పని చేయవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. అందుకే ఉద్యోగం అనేటటువంటిది మనం అనుకున్నది రావాలనుకున్నా, జీవితంలో అనుకున్నది సాధించాలన్నా అనేక మార్గాలు ఉన్నాయి. అందులో సులువుగా ఉన్నటువంటి విధానం ఒకటి చెప్తాను. అది ఏంటి అంటే రావి ఆకు ప్లస్ ఉప్పు, ఈ రెండుటితో చేయవలసినటువంటి పరిహారం. చక్కగా రావి ఆకులు తీసుకోవాలి. రావి ఆకుని ఒక విస్తరాకులాగా కుచ్చుకోవాలి. పుల్లలు తీసుకొని విస్తరాకులాగా దాన్ని
కుట్టేయాలి.
కుట్టేసేసుకొని దాని మీద ఉప్పు వేయాలి. అంటే కాస్త ఉప్పు, ఒక పావు కేజీయో హాఫ్ కేజీయో ఉప్పు వేయాలి. ఉప్పు వేసిన తర్వాత దాని మీద నక్షత్రం గుర్తు కలిగినటువంటి ఒక ముగ్గు వేయాలి. స్టార్ అంటాము, అది కుజుడికి సంబంధించినటువంటిది. ప్లస్ శ్రీచక్రార్చనలో స్టార్కి ఉన్నటువంటిది చాలా విశేషంగా ఉంటుంది. దాని యొక్క శ్రీచక్ర ఉపాసనలో కానివ్వండి, శ్రీ విద్యలో కానివ్వండి, దానికి ఉన్నటువంటి విధానాలు చాలా విశేషంగా చెప్పడం జరిగింది. అలా స్టార్తో కూడుకున్న, అందరికి అర్థం కావాలి స్టార్ అంటున్నాను కాబట్టి స్టార్తో కూడినటువంటి ఒక ముగ్గు వేయాలి.
అవును.
అది కూడా పసుపు, కేవలం పసుపుతో మాత్రమే వేయాలి.
పసుపు కుంకుమలతో. ఆహా!
వేసిన తర్వాత మధ్యలో కుంకుమ బొట్టు పెట్టాలి, అంటే మామూలుగా కుంకుమ వేయాలి. వేసిన తర్వాత మట్టి ప్రమిదలు కొనుక్కొని వచ్చినా సరే, లేదా వాళ్ళే ప్రమిదలు చేసుకుంటే ఇంకా చాలా మంచిది.
పిండితో.
పిండితో కానీ, లేదా కుదరలేదు నాకు కుదరదు అన్నప్పుడు మట్టితో ఉన్నటువంటి దీపాలు. పిండిలో కూడా వాడవలసినటువంటిది కేవలం గోధుమ పిండే వాడాలి, బియ్యం పిండి వాడకూడదు.
అవునా? హ్మ్.
గోధుమ పిండితో చేసినటువంటి దీపాలే చాలా ప్రాధాన్యం.
ఓకే.
బియ్యంతో చేసిన పిండి పనికిరాదు దీపాలకు.
ఎక్కడైనా మన పిండి దీపం పెట్టేటప్పుడు.
అంటే మన దిక్కు గోధుమ పిండి వాడతాం, అంటే తెలంగాణలో గోధుమ పిండి వాడతాం, మహారాష్ట్ర లాంటి పద్ధతిలో బియ్యం పిండి ఎక్కువగా వాడతారు. నార్త్ ఇండియన్స్ వాళ్ళు బియ్యం పిండిని ఎక్కువగా దీప ప్రమిదలకు వాడుతుంటారు.
ఆహా!
కాబట్టి ఇక్కడ గోధుమ పిండితో చేసినటువంటి దీపాన్ని తీసుకొని చక్కగా దాంట్లో ఆవు నెయ్యి కానీ, లేదు అంటే నువ్వుల నూనె కానీ, లేదా కొబ్బరి నూనె కానీ, ముఖ్యంగా ఈ నెయ్యి ఈ నువ్వుల నూనె కంటే కొబ్బరి నూనె దీపం వెలిగించండి.
ఆహా!
కొబ్బరి నూనె దీపం వెలిగించిన తర్వాత ఒక మంత్రం చెప్తాను. ఆ దీపం వెలిగించిన 2 దీపాలు వెలిగించాలి, ఒక దీపం వెలిగించకూడదు.
ఆ విస్తరలోనే 2.
ఆ విస్తరలో 2 దీపాలు వెలిగించాలి. 2 దీపాలు వెలిగించిన తర్వాత ఓం షం రం ఠం వం మమ శీఘ్రం శీఘ్రం మమ ఉద్యోగం కురు కురు స్వాహ అనేటటువంటి మంత్రాన్ని ఓం షం రం ఠం వం మమ శీఘ్రం శీఘ్రం మమ ఉద్యోగం కురు కురు స్వాహ అనేటటువంటి మంత్రాన్ని ఆ దీపం ముందర కూర్చుండి రోజుకి 108 సార్లు చేసుకోవాలి.
ఎన్ని రోజుల పాటు గురుగారు?
అది 11 రోజుల పాటు చేసుకోవాలి. ఏ రోజున ప్రారంభం చేయాలి అంటే శుక్రవారం రోజున ప్రారంభం చేయాలి. మళ్ళీ సోమవారానికి 11 రోజులు కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి సోమవారం కానీ మంగళవారం కానీ కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి 11 రోజులు క్రమం తప్పకుండా ఎవరైతే ఆచరణ చేస్తారో తప్పకుండా వాళ్లకు ఉద్యోగం అనేటటువంటిది కలుగుతుంది.
హ్మ్.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే సాధన ఇది సాధ్యతే ఇది సాధ్యం. అంటే నువ్వు ప్రయత్నపూర్వకంగా చేస్తూ ఈ యొక్క పరిహారం గనక చేసుకుంటే దైవానుగ్రహంతో నీకున్నటువంటి ఇబ్బందులు కానివ్వండి, ఆటంకాలు, ఒక ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నామంటే అనేక ఆటంకాలు వస్తాయి, లేదా డబ్బు కొరత ఏర్పడుతుంది, లేదా ఏదో ఒక సమస్య అనేటటువంటిది ఏర్పడుతుంది. ఈ ఆటంకాలు అనేటువంటి మనిషి జీవితాన్ని కట్టివేస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఆటంకాలు రాకుండా నీ జీవితంలో ఉద్యోగ ప్రాప్తి కావాలి అంటే ఈ రకమైనటువంటి విధానం ఒకటి ఉంటుంది.
ఇది ఇంట్లోనే ఆచరించే విధానమా గురువుగారు?
ఇంట్లోనే ఆచరణ చేసుకోవచ్చు.
సమయం?
ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తమే, దేనికైనా బ్రహ్మ ముహూర్తమే అద్భుతమైనటువంటి సమయం.
బ్రహ్మ ముహూర్తంలో.
ఎందుకు బ్రహ్మ ముహూర్తం అన్నాను అంటే ఆ సమయంలో వర్జం కానీ, దుర్ముహూర్తం కానీ, రాహుకాలం కానీ, యమగండ కాలం కానీ, గుళిక కాలం కానీ, ఇలాంటి ఎలాంటి దోషాలు కూడా బ్రహ్మ ముహూర్తానికి అంటవు. మిగతా సమయాల్లో చేసామనుకోండి ఏమవుతుందంటే ఈ మంచి ముహూర్తం చూసుకోవాలి, వర్జం లేకుండా చూసుకోవాలి, దుర్ముహూర్తం కాకుండా చూసుకోవాలి, రాహుకాలమా, యమగండ కాలమా, గుళిక కాలమా, ఏ ఏ కాలం ఉంటుందో తెలియదు, అమృత ఘడి కాలమా, ఇవన్నీ కూడా చూసుకోవాలి.
అవును. తెలీదు.
అదే బ్రహ్మ ముహూర్తం అన్నాం అనుకోండి, దానికి ఎలాంటి దోషము ఉండదు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆ సమయంలో చేసుకునేదానికి, మామూలు సమయాల్లో చేసుకునేదానికి, ఆ సమయంలో చేసుకునే వందింతల పుణ్యం వస్తుంది.
ఇప్పుడు ఎవరికి ఉద్యోగంలో వృద్ధి కావాలో, లేకపోతే ఎవరికి ఉద్యోగం కావాలో వాళ్ళే చేయాలా? వాళ్ళ తరఫున వేరే వాళ్ళు కూడా చేసుకోవచ్చంటారా?
ఎవరికి ఉద్యోగం కావాలో వాళ్ళే చేయాలి.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఒకటి ఎప్పుడైనా గమనించండి, మనకు ఫలితం కావాలి అని అంటే మనమే చేసుకోవాలి.
హ్మ్.
అది మొదటి పద్ధతి. రెండో పద్ధతి ఏంటి అని అంటే కనుక తల్లిదండ్రులు చాలామంది అడుగుతూ ఉంటారు. ఏంటంటే గురుగారు మా అబ్బాయి చేయలేడండి, లేదా మా అమ్మాయి చేయలేదు, అసలు ఇవంటే నమ్మకాలే ఉండవండి, దేవుడి పేరు చెప్తే కోపడతారు, విసుగు పడతారు, అసలు దేవుడి దగ్గరికంటేనే రారు, అలాంటి వారు చేయరండి, మేము చేస్తే కుదురుతుందా అని అంటారు.
అవును.
మొట్టమొదటి పద్ధతి, నీకు ఉద్యోగం కావాలని నీ మనసులో సంకల్పం ఉంటే నువ్వు చేసుకో. సెకండ్ ఆప్షన్ ఏంటంటే ఇక కుదరదు, వాళ్ళు చెయ్యలేరు అనుకున్నటువంటి సమయంలో తల్లిదండ్రులు చేయొచ్చు. అంటే రక్త సంబంధికులు ఎవరైనా చేయొచ్చు, చెల్లెలు చేయొచ్చు, తండ్రి చేయొచ్చు, తల్లి చేయవచ్చు, తోడబుట్టిన వాళ్ళు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు.
హ్మ్.
ఇది సెకండ్ ఆప్షన్ మాత్రమే తప్ప ఇక ఖచ్చితం అని చెప్పలేము. మనం చేసుకుంటే ఖచ్చితంగా పరిహారం అనేటటువంటిది ఫలించి మనకు ఉద్యోగ అవకాశం, అంటే మన చదువుకి తగినట్టుగా, మన అర్హతకి తగినట్టుగా ఉద్యోగ అవకాశాలు మాత్రం తప్పకుండా కలుగుతాయి. ఇది తాంత్రిక విధానంలో చెప్పినటువంటి విధానము. లేదు ఇవన్నీ ఉప్పుదీపం పెట్టడం కుదరదు అని అంటే కనుక దేవాలయంలో రావి చెట్టు కింద కూర్చొని ఈ మంత్రాన్ని చదువుకున్నా కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
హ్మ్.
ఇది ఉద్యోగంలో తారక మంత్రము. తప్పకుండా ఈ మంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా వాళ్ళకు శుభం లాభంతో పాటు మీరన్నట్టుగా అర్హతకు తగినటువంటి ఉద్యోగం తప్పకుండా వాళ్ళ జీవితంలో కలుగుతుందమ్మా.
సంతోషం గురుగారు. నిజంగా నిరుద్యోగ సమస్య అనేది చాలా ఎక్కువైపోయింది. ఉన్న ఉద్యోగంలో కూడా కష్టాలు, ఆటపోట్లు, ఎన్నో రాజకీయాలు, వృద్ధి లేకపోవడం ఇలాంటివి చాలా చూస్తున్నాం.
అవును.
అటువంటి వారికి నిజంగా చాలా మంచి పరిహారం అనేది చెప్పాలి.
ఇంకోటి కూడా చాలామంది ఏమంటారంటే మంత్రం చదివితే ఉద్యోగం వస్తుంది అని అంటే చాలామంది మంత్రాలతో ఉద్యోగాలు సాధించే వాళ్ళు అని అనుకుంటారు.
హ్మ్. <chuckles> మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అలాగా.
ఇక్కడ ఆ మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, మంత్రాలకు ఇవన్నీ ఫలిస్తాయా, మంత్రాలు చదివితే నిజంగా ఉద్యోగం వస్తుంది అంటే ప్రతి ఒక్కరు ఇవే చేసుకునే. ఇక్కడ జీవితంలో ఎప్పుడైనా రెండు గుర్తుపెట్టుకోవాలి. మనిషి ప్రయత్నపూర్వకంగా సాధించే లక్ష్యాలు కొన్ని ఉంటే, కొన్ని దైవిక బలం లేకపోవడం వల్ల మనం ఎంత ప్రయత్నం చేయండి అస్సలు కూడా ఏ పని కూడా కుదరదు.
ఈ మంత్రాలు, ఈ తంత్రాలు, యంత్రాలు దేనికోసం అంటే దైవిక బలాన్ని మనం పుంజుకోవడానికని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీరు ఏం చేస్తున్నారంటే మీరు చదువుకుంటున్నారు, మీ చదువుకి తోడు మీ తండ్రి గారు సంపాదించి మీకు ఫీజులు కడితేనే మీరు చదువుకుంటారు. అంటే ఒక సపోర్ట్ ఎట్లయితే మీరు వెతుక్కుంటున్నారో అదే రకంగా మనం ఉద్యోగ ప్రయత్నం చేస్తాము. అది మానవ సహజంగా మన ధర్మము.
అవును.
సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ ఎక్కడి నుంచి రావాలి? భగవంతుడి దగ్గర నుంచి రావాలి.
భగవంతుడు.
మనం ఉచ్చరించే మంత్రం ఏదైతే ఉంటుందో అది భగవంతుడి యొక్క మంత్రము. దాని ద్వారా ఏమవుతుంది అంటే నీకు ఒక సపోర్టింగ్ లభిస్తుంది. ఆ సపోర్ట్ కోసమే నీకు మంత్రం చెప్తున్నాను తప్ప ఈ మంత్రం చదివితేనే ఉద్యోగం వస్తుంది అని కాదు. ఇలా చేయడం ద్వారా నీకు భగవంతుని అనుగ్రహం కలిగి తప్పకుండా ఉద్యోగం కలిగేటటువంటి ఒక మార్గం ఏర్పడుతుంది అనేటటువంటిది దీని యొక్క లక్షణము అని అర్థం చేసుకోవాలి.
నిజంగా మీరు ఆఖరణ ఈ మాట ఎందుకు గుర్తొచ్చిందో కానీ, ఈ మంత్రాలకు చింతకాయ రాలుతాయా, భలే చెప్తారులేండి మీరు, చెప్తే చేయగానే అయిపోతుందా, అలాంటి వాళ్ళకి మాత్రం మంచి సమాధానం గురువుగారు ఇది.
కింద కింద కామెంట్స్ పెడతారు కదా! అని చాలా అవునండి. అవునండి. నిజంగా ఎందుకంటే అంటే అప్పుడప్పుడు కామెంట్స్ చూస్తాం కదండీ!
అవునవును.
చాలామంది పాజిటివ్‌గా తీసుకోరు. నెగెటివ్‌గానే మొదటగా తీసుకుంటూ ఉంటారు.
అవునవును. అవును.
మంత్రాలకు చింతకాయలు తాగుతాయి, దీపం పెడితే నేను జీవితం మారిపోతుందా? లేదు అనంటే నేను దేవుడిని పూజిస్తే నా జీవితం ఏమైనా మారుస్తాడా వచ్చి? ఈ రాయిని పూజిస్తే నా జీవితం ఏమైనా మారుతుందా?
అవును.
కష్టపడితే గాని డబ్బులు రావు. కష్టపడితే డబ్బులు రావు. కష్టపడకపోతే ఈజీ మనీ సంపాదిస్తారు. వాడి జాతకం వాడు తప్పులు చేసి వాడు బాగుపడుతున్నాడు.
బాగున్నాడు.
మనమేమో న్యాయంగా ఉండి మనం ఈ రకంగా ఉంటున్నాం. ఇలా అనేక రకాలైనటువంటి వ్యవహారాలు మనిషి మెదడులో మెలుగుతూ ఉంటాయి.
ఈ పోకడలో ఉన్న వాళ్ళే ఎక్కువగా ఉన్నారు.
అట్లా ఎక్కువగా ఉన్నారు. ఎక్కువగా ఉన్నారు. కాబట్టి అలాంటి వారి కోసం తెలియడానికి మాత్రం ఏదైనా గానీ తెలిస్తే వాళ్ళు అర్థం చేసుకుంటారనే ఒక ఉద్దేశం తప్ప అంతకు మించి ఏం లేదు.
వాస్తవం.
ఈ రకంగా చేసుకోండి. తప్పకుండా మీకు ఉద్యోగము 100కి 100% కలుగుతుంది.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే.